తడిసిన వరిధాన్యాన్ని మొత్తం ప్రభుత్వమే కొనుగోలు చేస్తుంది. రైతులెవరూ ఆందోళన చెందొద్దని సూచించిన భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు. భూపాలపల్లి నియోజకవర్గం గన్పురం మండలం చేర్పూరు, గుల్లపల్లి, బస్వరాజుపల్లి గ్రామాల్లో వరిధాన్యం కొనుగోలు కేంద్రాల్లో వర్షాలతో తడిసిన వరిధాన్యాన్ని సివిల్ సప్లై అధికారులతో కలిసి పరిశీలించిన ఎమ్మెల్యే. హన్మకొండ, పెద్దపల్లి జిల్లా పరిధిలోని మిల్లర్లు ఇక్కడి వడ్లను దిగుమతి చేసుకునేలా ఆదేశాలు జారీ చేయాలని రెండు జిల్లాల కలెక్టర్లు ఫోన్ లైన్లో కోరిన ఎమ్మెల్యే.
ఇక 20 కానీ 25 కాదు, మీకు 18 వచ్చినాయి తీసుకుంటున్నాను. ఇప్పుడు అన్ని గుంపులు పీకేసేసి ఇప్పుడు అన్ని నింపేసేయండి. ఇక మ్యాచ్ వద్దు మొట్టద్దు, మ్యాచ్ రాదు. ఎట్లా వస్తుంది మ్యాచ్?
పక్కపొడి పక్కపొడి నేర్చుకుంటే జాగ్రత్త సార్. పక్కపొడి పక్కపొడి.
30 లారీలు వెళ్ళాయి ఇక్కడ.
10, 10, 12.
10, 12 అంటే 10 టన్నులే, దాదాపు ఓ 30 టన్నులు ఉంటాయి. ఏమి 10 లారీలు వెళ్తాయి కదా,
10, 12 అంతకంటే ఎక్కువ.
అంటే 100 టన్నులు 10 లారీలు. మీకు ఈ 10 లారీల భారతాన్ని ఇస్తాం, నింపేసేయండి. నింపి జానకిరామ్ రైస్ మిల్లుకు పంపండి. ఇప్పుడు నేను ఆ డిఎస్ఓ ఉన్నాడు ఇక్కడికి రమ్మన్నా.